ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంలో భాగంగా నివాసాలు కోల్పోతున్న నిర్వాసితులు భూమితో పాటు ఇంటి నిర్మాణ నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. బొల్లారం నుంచి లక్డవాలా బస్టాండ్ వరకు ర్యాలీ చేపట్టారు. ఇల్లు కోల్పోతున్న బాధితులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిహారం అందించాలని విజ్ఞప్తి చేశారు. మధ్యతరగతి వర్గాలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మాకు ఏజ్ అయిపోతుంది, ఉన్నమే ఇద్దరము, మరి మేము ఇస్త్రీ చేసుకుని బతుకుతున్నాము. మరి అది కూడా లేకుంటే మేము ఇప్పుడు ఎక్కడ పోవాలా, ఏం చేయాలా? మరి మాకు ఇల్లు చూపియాలా, ఇల్లు పైసలు ఇయ్యాలా, ఇల్లు చూపియాలా, ఏదన్నా ఒకటి మంచి దారి చూపియాలి. కానీ ఇట్లా సడన్ గా తీసేస్తా మాకు ఏం లేదు, మేము ఏజ్ అయిపోయింది, గలువు లేదు, పింఛన్ లేదు, ఏం లేదు. ఇల్లు ఉన్నదే ఇల్లు, మాకు ఇంకేం లేదు, ఆదాయం ఏం లేదు. కావాలంటే చూపిమంటే చూపిస్తాం, బ్యాంక్ బుక్కులు కానీ ఏవి కానీ ఆధారం చూపిమంటే చూపిస్తాం. కానీ
ఆ ఖైదాలు ఉన్నాయి మాకు. ఖైదాలు లేని వాడు ఎట్లా స్టాంపు కొట్టి మాకు water bill, current bill, taxi ఎట్లా కట్టిస్తాడు మాకు? మేము కట్టలేదా? టాక్సీ కట్టలేదా? అన్ని కట్టినాం కదా. మళ్ళీ పైకంతా రెడ్ మార్క్ వేసి ప్లేట్ వేసింది, మాకు బ్లూ మార్క్ వేసింది. మళ్ళీ అదే ఎట్లా వస్తాడు బ్లూ మార్క్ వేసినాక ప్లేట్లు? చెప్పండి మరి. వాడిని చెప్పినాక మాకు ఇమ్మనండి, మాకు సమాధానం చెప్పినాక మాకు కూలగొట్టమనండి.
కాంపెన్సేషన్ ఏది ఇస్తున్నారో ఓన్లీ స్ట్రక్చర్ మీద ఇస్తున్నారని తెలియచ్చు. బట్ కానీ వేరే కేటగిరీ లైక్ B2 వాళ్ళవి ఏంటంటే ల్యాండ్ ప్లస్ స్ట్రక్చర్ రెండింటికి కాంపెన్సేషన్ వస్తుంది. మేమేం అడుగుతున్నాం అంటే ఎవరి దగ్గర ల్యాండ్ తీసుకుంటున్నారో, ఇల్లులు తీసుకుంటున్నారో ఈక్వల్ గా అందరినీ ట్రీట్ చేయాలని, B1 B2 అందరినీ ఈక్వల్ గా ట్రీట్.
B1 B2
ఇంకోటి ఏంటంటే Information ఏది ఉందో అది క్లియర్ గా అందరికీ కమ్యూనికేట్ చేయాలి.
taxes pay the same.